కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో రైతు బజార్లో పేద మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన ధరలకు నిత్యావసర సరుకుల కేంద్రాన్ని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచించి పేద మధ్యతరగతి కుటుంబాలకు మరియు అన్ని కుటుంబాలకు అందుబాటులో ఉండాలని, వారికి నాణ్యమైన ధరలకే కందిపప్పు మరియు బియ్యం, ఇతర నిత్యావసర సరుకులను అందించడం జరుగుతుందని తెలిపారు. వారు వచ్చేటప్పుడు తప్పక ఆధార్ కార్డు తీసుకురావాలని, తమకు కందిపప్పు, బియ్యం, ఇతర సరుకులు తీసుకెళ్లాలని అన్నారు. తమ కుటుంబాలు బాగుండాలని, పేద మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఇబ్బందిగా ఉండకుండా వారికి అందుబాటులో ఉంటుందని వారందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్, ఎంఆర్ఓ, ఇతర సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పేదల గురించి ఆలోచన చేయడం మొదలైంది. పేదలతో పాటుగా మధ్యతరగతి వారిని కూడా ఆదుకోవాలన్న అంశంలో కూటమి ప్రభుత్వం ముందుంది. అందువల్లే ఈరోజు రైతు బజార్లు కానీ మరికొన్ని చోట్ల సరసమైన ధరకి, అంటే మార్కెట్లో ఎక్కువ ధర ఉంటే కూడా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే సరుకులు, బియ్యం కానీ పప్పు కానీ మిగతా సరుకులు ఇవ్వాలనే నిర్ణయానికి కూటమి ప్రభుత్వం వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, మిగతా అధికారులందరూ కలిసి ఇక్కడ రైతు బజార్, ఆదోని పట్టణంలోని రైతు బజార్లో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. ఈ ఈ ఈ కార్యక్రమంలో స్పష్టంగా ప్రజలకు మంచి జరిగే విషయం చెప్తాను. కందిపప్పు బాగా మార్కెట్లో సుమారుగా 180 రూపాయలు, 190 రూపాయలు ఉంటుంది. దాన్ని కేవలం 160 రూపాయలు మాత్రమే ఈరోజు ఇస్తా ఉన్నాం. అలాగే బియ్యం 2-3 రకాలు ఉన్నాయి. ఒక బియ్యం రకం 55 రూపాయలు బయట మార్కెట్లో ఉంటే దాన్ని కేవలం 49 రూపాయలకు మాత్రమే ఇస్తా ఉన్నాం. ఇంకొక రకం బియ్యాన్ని కూడా 52 రూపాయలుగా ఉన్నటువంటి మార్కెట్లో ఉన్న బియ్యాన్ని 48 రూపాయలకే ఇస్తా ఉన్నాం.